నమస్కారం అండి. ఈరోజు మనం బుధుడు గురించి తెలుసుకోబోతున్నాం. బుధుడు ఇంటెలిజెన్స్ మరియు తెలివితేటలకి కారకుడు. అయితే బుధుడు ఉన్న స్థానాలని చూద్దాం. రాశి చక్రంలో బుధుడు ఉన్న స్థానాలు మిథునం, కన్య. అలాగే ఇక్కడ మీనంలో రేవతి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం కర్కాటకంలో, వృశ్చికంలో జ్యేష్ఠ నక్షత్రం. సో ఇవి బుధుడి నక్షత్రాలు, బుధుడు ఉన్న స్థానాలు. ఇక్కడ చూసినట్లయితే బుధుడు ఇక్కడ నీచం పొందుతాడు. అలాగే బుధుడు ఇక్కడ స్వక్షేత్రంలో ఉచ్చ స్థితిని పొందుతాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే బుధుడు ఇంటెలిజెన్స్కి తెలివితేటల కారకుడు. అలాగే ఇక్కడ గురుడు వచ్చేసి జ్ఞానానికి కారకుడు. జ్ఞానం వేరు, మరి తెలివితేటలు వేరు అని మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ బుధుడు బ్రెయిన్కి, మెమొరీకి కారకుడు. సో చాలా గుర్తుపెట్టుకుంటాడు, ఏదైనా గుర్తుపెట్టుకుంటే మర్చిపోడు అన్నమాట. ఆ విధంగా సో ఎదుటి వారిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాడు. సో బుధుడు అనే గ్రహం ఎదుటి వారిని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తాడనమాట. అంటే బాగా మాటకారులు ఉంటారు, బాగా ఎదుటి వారిని ఒప్పిస్తారన్నమాట. అంటే మార్కెటింగ్కి వీళ్ళు బాగా పనిచేస్తారు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి, మాటలు దిట్ట అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే బుధుడు క్యాల్కులేషన్స్కి, ఆర్కిటెక్ట్ డిజైన్కి, రైటింగ్స్కి బ్రహ్మాండంగా కారకత్వం వహిస్తాడు. సో రైటింగ్కి అలాగే క్యాల్కులేషన్స్కి, ఆర్కిటెక్ట్ డిజైన్కి దీనికి కారకత్వం వహిస్తాడు. ఇతర గ్రహాలు బుధుడి యొక్క ఎనర్జీని తీసుకొని అద్భుతంగా పనిచేస్తాయి. ఒకవేళ ఇతర గ్రహాలు బుధుడి యొక్క నక్షత్రంలో ఉన్న, బుధుడితో కలిసి ఉన్నా కూడా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే బుధుని యొక్క నక్షత్రంలో ఉన్న బుధుని యొక్క కారకత్వాలు తీసుకొని బాగా పనిచేస్తాయి. ఇక్కడ చూసినట్లయితే బుధుని క్షేత్రాలు న్యాచురల్ జోడియాసిక్లో మనం చూస్తే 3, 6. సో కమ్యూనికేషన్ 3 అనేది కమ్యూనికేషన్కి, స్పీచ్కి కారకత్వం వహిస్తే, 6 అనేది ఆరోగ్యం, అప్పు, శత్రువులు, సర్వీసెస్, గెయినింగ్ హౌస్గా పనిచేస్తుంది అన్నమాట. సో వీళ్ళు అప్పులు అడగటంలో అలాగే అప్పులు ఇవ్వడంలో బాగా పనిచేస్తారు. అలాగే అప్పులు ఎలా అంటే ఎదుటి వారిని ఒప్పించి మరి అప్పు తీసుకోవడంలో బాగా పనిచేస్తారనమాట. ఈ బుధుడు 6లో బుధుడున్నా, 3లో బుధుడున్నా సరే ఈ విధంగా వీళ్ళు కారకత్వం వహిస్తారు. అలాగే అందుకని 6లో బుధుడు ఉచ్చ పొందుతాడన్నమాట. ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఇక్కడ బుధుడు ఇక్కడ 6లో ఉచ్చ పొందుతాడు. సో ఆరోగ్యరీత్యా కానీ, అప్పు తీసుకోవడంలో కానీ, ఇవ్వటంలో కానీ, అలాగే శత్రువులను జయించటంలో కానీ, ఎందుకంటే తెలివితేటలు బాగా ఉంటాయి కదా, సో మాటకారు కాబట్టి ఆయనదే విజయం ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే మీనంలో నీచం పొందుతాడు. ఎమోషన్స్ మాత్రమే నీచంలో పనిచేయాలి. సో ఎమోషన్స్ అంటే రేవతి నక్షత్రం అంటే పూజలు పునస్కారాలు ఇవి కదా. సో అందుకనే ఇక్కడ నీచం పొందుతాడు కాబట్టి అక్కడ ఎమోషన్స్ మాత్రమే పనిచేయాలని మనం అర్థం చేసుకోవాలి. బుధుడు ఒక నపుంసక గ్రహం. శుభులతో కలిసినప్పుడు శుభుడవుతాడు, పాపులతో కలిసినప్పుడు పాపి అవుతాడు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో శుభగ్రహాలు వచ్చేసి 1, 5, 9, 4, 7, 10 అంటే కేంద్ర కోణాల స్థానాల్లో ఉన్నప్పుడు బాగా పనిచేస్తాయి. అలాగే ఇక్కడ మనం పాపగ్రహాలు చూసినట్లయితే 3, 6, 8, 11 ఈ స్థానాల్లో ఉంటే బాగా పనిచేస్తాయి పాపగ్రహాలు. అలాగే ఇక్కడ దుస్థానాలు వచ్చేసి 6, 8, 12 ఈ స్థానాల్లో కూడా పాపగ్రహాలు చాలా యాక్టివ్గా పనిచేస్తాయని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే బుధుడు 1, 5, 9 ఈ కోణ స్థానాధిపతుల నక్షత్రాల్లో ఉంటే బాగా పాజిటివ్గా రిజల్ట్ ఇస్తాడు. ఇప్పుడే చెప్పుకున్నాం కదండి, పాపగ్రహాలతో ఉంటే పాపాలకు సంబంధించిన కారకత్వాలను ఇస్తాడు. అలాగే శుభులతో కలిసి ఉంటే శుభం పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడనమాట. సో బుధుడు లగ్నంలో ఉంటే బాగా తెలివితేటలు చాలా ఉంటాయి వారికి. బుధుడు లగ్నంలో ఉన్నట్లయితే అలాగే వారికి చదువు బాగా వస్తుందన్నమాట. అలాగే రవి బుధులు కేంద్రంలో ఉంటే బుధాదిత్య యోగం అంటారు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది బుధాదిత్య యోగం అనేది ఎక్కడ పడితే అక్కడ రాదండి. అది దానికి ఒక కండిషన్ ఉంటుంది. ఏంటంటే రవి బుధులు కేంద్రాల్లో, అది కూడా స్వక్షేత్రము లేదా ఉచ్చ క్షేత్రాల్లో కలవాలన్నమాట. అప్పుడే బుధాదిత్య యోగం అప్లై అవుతుంది. సో స్వక్షేత్రమై ఉండాలి, అది రవిదైనా బుధుందైనా స్వక్షేత్రమై ఉండాలి. అలాగే ఉచ్చక్షేత్రాల్లో కలవాలి. మేషంలో రవి ఉచ్చ పొందుతాడు కదా, అక్కడ బుధుడు కలిస్తే, అక్కడ రవి బుధులు కలిస్తే అప్పుడు అది కూడా కేంద్ర స్థానమై ఉండాలన్నమాట. అప్పుడే ఈ బుధాదిత్య యోగం అనేది అప్లై అవుతుంది. అలాగే ఇక్కడ మనం రూల్ చూసినట్లయితే బుధుడు రవికి వెనక వైపు ఉండాలి. రవి కన్నా ముందు 20 డిగ్రీల వరకు ఉన్నట్లయితే బుధుడు అస్తంగతుడు అవుతాడు. అప్పుడు బుధుడు రిజల్ట్ ఇవ్వడు, రవి మాత్రమే ఇస్తాడనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే బుధుడు రవికి వెనక వైపు ఉండాలి. ఓకే, అంటే ఇటు ఒకటే రాశిలో వెనక వైపు ఉండాలి. రవి కన్నా, ఒకవేళ రవి కన్నా ముందు ఉంటే 20 డిగ్రీల వరకు కొద్దిగా ఉన్న ఇలా ముందుకి 20 డిగ్రీల వరకు ఉండాలి, లేదా వెనుక వైపు 10 డిగ్రీల వరకు అట్లా 20 అయినా 10 అయినా అలా ఉన్నట్లయితే అప్పుడు బుధుడు అస్తంగతుడు అవుతాడనమాట. సో బుధుడు రిజల్ట్ ఇవ్వడు, రవి మాత్రమే ఇస్తాడని మనం అర్థం చేసుకోవాలి. సో 10 డిగ్రీలు 20 డిగ్రీల లోపు ఉండకూడదు, 20 డిగ్రీలు దాటి ఉండాలి రవికి బుధుడు. లేకపోతే బుధుడు రిజల్ట్ ఇవ్వడు, రవి మాత్రమే ఇస్తాడు. ఇది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకటే రాశిలో రవి బుధులు కలిసారనుకోండి, రవికి దగ్గరగా ఉండకూడదు, 20 డిగ్రీల లోపు ఉండకూడదు, 20 డిగ్రీల బయట ఉండాలి. బయట అంటే ఇదే రాశిలో కొద్దిగా దూరంలో ఉండాలన్నమాట. అది వెనకైనా సరే ముందైనా సరే, అప్పుడే బుధుడు రిజల్ట్ అనేది ఇస్తాడు. అలాగే ఏంటంటే బుధాదిత్య యోగం అనేది కూడా ఏర్పడుతుంది. అయితే రవి బుధ కలయిక ఇన్ 10th house బ్రహ్మాండమైన జర్నీస్ ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టొచ్చు. కానీ దశమంలో రవి ఉంటే వ్యాపారం చేయకూడదు, నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడన్నమాట. బుధుడు ఇండివిజువల్గా ఉండకూడదు, నెగిటివ్ ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. కేవలం మనుషులకి, మునులకి, కేవలం మునులకి యోగులకి తపస్సు చేసే వాళ్ళకి ఇది బాగుంటుంది. బుధుడు ఏదో ఒక గ్రహంతో కలిసి ఉండాలి, అప్పుడే ఆలోచనలు బాగా పనిచేస్తాయి అన్నమాట. లేకపోతే ఫికిల్ మైండ్ ఇలాంటివి ఏర్పడే ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు అలాంటివి ఉంటాయన్నమాట. అందుకనే బుధుడు ఇండివిజువల్గా ఉండకూడదు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఈ బుధుడు బలంగా ఉంటే వేరే వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడానికి వీళ్ళు పనికొస్తారు, వీళ్ళు బాగా సజెషన్స్ ఇస్తారు. కానీ వీళ్ళ వరకు వచ్చే వరకు మాత్రం ఇది పనిచేయదన్నమాట. బుధుడు ఇండివిజువల్గా ఉంటే ఇంటెలిజెన్స్ బాగా ఉంటుందన్నమాట. అయితే వీరు పుట్టినప్పుడు బుధుడు అస్తంగతుడు అయ్యాడా, వక్రించాడా, వక్రిస్తే 30 రోజుల్లో డైరెక్ట్ అయ్యాడా ఇది చూడాలి. లేదంటే భావం చెడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో అస్తంగతుడు అంటే రవికి దగ్గరగా ఉన్నాడా బుధుడు అనేది చూడాలి. అలాగే వక్రించాడా చూడాలి. ఒకవేళ వక్రిస్తే 30 డేస్లో డైరెక్ట్ అయ్యాడా అనేది కూడా చూడాలి.
ఈ విధంగా ఒకవేళ డైరెక్ట్ అవ్వకపోయినా వక్రిస్తే అది మంచి స్థానంలోకి వెళ్ళిందా, కొన్ని గ్రహాలు పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇస్తాయన్నమాట వక్రిస్తే. సో బుధుడు రవికి 5 డిగ్రీల వెనకాల ఉండకూడదు, కనీసం 10 డిగ్రీల దూరంలో ఉండాలి, అప్పుడే బాగుంటుందన్నమాట. సో ఇందాక చెప్పాను కదండి, ఇక్కడ 20 డిగ్రీలు అని చెప్పాను. సో ఇక్కడ 10 డిగ్రీల దూరంలో కనీసం ఉండాలన్నమాట. సో రవికి వెనకాల బుధుడు ఉంటే మగవారి మాట, అలాగే ముందు ఉంటే ఆడవారి మాట అనేది చెల్లుతుంది. సో ఇక్కడ బుధాదిత్య యోగంలో ఇక్కడ మనం ఒకటి చూసినట్లయితే రవికి బుధుడు వెనకాల ఉంటే మగవారి మాట చెల్లుతుంది, అలాగే రవికి ముందు ఉంటే బుధుడు ఆడవారి మాట అనేది చెల్లుతుంది. ఒకే రాశిలో రవి బుధులు కలిసినప్పుడు ఈ వెనక ముందు ఉంటుంది కదా, ఆ విధంగా అన్నమాట. సో ఇక్కడ మనం ఇప్పుడు చూసినట్లయితే లగ్నం నుండి ద్వాదశ భావాల వరకు చూద్దాం. ఇప్పుడు లగ్నంలో బుధుడు ఉంటే వీరికి ఇంటెలిజెన్స్ ఉంటుంది, బుద్ధి ఉంటుంది, మంచి బుద్ధి, తెలివితేటలు ఉంటాయి, కమ్యూనికేషన్ బాగుంటుంది, వాళ్ళు వాక్కు చాతుర్యం బాగుంటుంది, అంటే ఎదుటి వారిని ఇంప్రెస్ చేస్తారనమాట, మాటలతో ఆకట్టుకుంటారు. అంటే వాళ్ళు మాట్లాడుతుంటుంటే ఎంతో ఇంప్రెసివ్గా ఉంటుంది, ఎదుటి వారిని మాటలతో ఆకర్షిస్తారు ఆ విధంగా. అలాగే వీళ్ళకి ఆపర్చునిటీస్ బాగా వస్తాయి. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే అది ఆపర్చునిటీస్ ఏదైనా సరే, జాబ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అలాగే ప్రాబ్లమ్స్ కూడా కావచ్చు. ఇది ద్విస్వభావ రాశి కాబట్టి అక్కడ మిథున రాశి కానీ ఇక్కడ కన్య రాశి కానీ ద్విస్వభావ రాశి కాబట్టి ఇవి రెండు వచ్చే అవకాశాలు, అంటే ప్రాబ్లం వచ్చిన 2 ప్రాబ్లమ్స్ వస్తాయి, ఉద్యోగ అవకాశాలు అంటే రెండు వస్తాయి అన్నమాట. ఈ విధంగా రెండు ఒకటేసారి రావచ్చు, 2 జాబ్స్ ఒకటేసారి చేయొచ్చు, పార్ట్ టైం జాబ్ లాగా ఫుల్ టైం జాబ్ లాగా అలాగన్నమాట. ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా రెండు ప్రాబ్లమ్స్ అలా మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ ద్వితీయంలో పాపులతో శుభులతో కలిసిన ప్రాబ్లం ఏమీ లేదు, పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు. సో ద్వితీయం అనేది వాక్కు స్థానం కాబట్టి వాక్కు అంటే కమ్యూనికేషన్ కదా. సో కమ్యూనికేషన్ అనేది బాగానే ఉంటుంది, అది పాపులతో కలిసిన బాగానే ఉంటుంది, అలాగే శుభులతో కలిసిన బాగుంటుంది. కుటుంబం రీత్యా కుటుంబ స్థానం వాక్కు స్థానం కాబట్టి, అలాగే ధనస్థానం ఇందాకనే చెప్పుకున్నాం కదా ఆపర్చునిటీస్ వస్తాయి అని, ఆ విధంగా. సో ధనస్థానం కూడా బాగానే ఉంటుంది. సో రెండు పాపులతో కలిసిన శుభులతో కలిసిన ప్రాబ్లం ఏముండదు, పాజిటివ్ రిజల్ట్ అనేది ఇస్తాడు. నెక్స్ట్ తృతీయంలో స్పీచ్కి బాగా పనిచేస్తాడు. సో ఇందాక అనుకున్నాం కదా కమ్యూనికేషన్ బాగా ఉంటుందని. సో తృతీయ స్థానం స్పీచ్కి కారకత్వం వహిస్తుంది. సో పాజిటివ్ రిజల్ట్ అనేది ఇస్తాడు, స్పీచ్కి బాగా పనిచేస్తాడు. సో చతుర్థ స్థానం వచ్చేసి చతుర్థంలో బుధుడు ఉంటే లేనిపోని ఆలోచనలు ఉంటాయి, ఏవేవో ఊహించుకోవడం, ఇల్యూషన్కి గురవుతారనమాట. సో ఊహల్లో విహరిస్తుంటారు. అదే కేంద్రంలో ఉచ్చ క్షేత్రంలో ఉంటే ఈ రూల్ అనేది పనిచేయదు. ఇది కవులకి, స్టోరీ రైటర్స్కి ఇది బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ పంచమం, శుభులతో కలిస్తే ఓకే బాగా పనిచేస్తాడు, పాపులతో కలిస్తే నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడు. పంచమం అంటే ఏంటిది? సంతానం గురించి, ఆలోచన గురించి, విద్య గురించి. సో అవి అనేది అఫ్లిక్ట్ అవుతాయి అన్నమాట. శుభులతో కలిస్తే బాగా పనిచేస్తాడు, అలాగే పాపులతో కలిస్తే నెగిటివ్ రిజల్ట్ ఇస్తాడు. పంచమ స్థానం ఎఫ్లిక్ట్ అవుతుంది. సో షష్టమం వచ్చేసి పాపులతో కలిస్తే బాగా పనిచేస్తాడు. సో షష్టమం అనేది పాపగ్రహాలకు పనిచేస్తుంది కదా, సో పాపులతో కలిస్తే బాగా పనిచేస్తాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మకరానికి శని బుధ కలయిక, మిథునంలో గుడ్ కమ్యూనికేషన్, మాటలతో మాయ చేస్తారన్నమాట. అంటే మకరానికి మిథునం అనేది షష్టమ స్థానం, ఆరవ స్థానం. సో ఆరవ స్థానం మిథునం కమ్యూనికేషన్కి సంబంధించింది. సో ఆ స్థానంలో బుధుడు మరియు శని కలిసినట్లయితే గుడ్ కమ్యూనికేషన్ ఉంటుంది. అలాగే వీరు మాటలతో ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఆరవ స్థానంలో బుధుడు బాగా పనిచేస్తాడు ఈ విధంగా. సో ఇక్కడ మనం సప్తమం చూసినట్లయితే ద్వితీయ వివాహానికి అవకాశం ఉంటుంది, డ్యూయల్ ప్లానెట్ కాబట్టి. సో సప్తమం వచ్చేసి ఇది డ్యూయల్ ప్లానెట్ కాబట్టి, బట్ వేరే గ్రహస్థితిని చూసి చెప్పాలి, డైరెక్ట్గా చెప్పకూడదు అనమాట. సో సప్తమం అంటే ద్వితీయ వివాహానికి ఇది అవకాశం ఉంటుంది. సప్తమంలో బుధుడు ఉంటే ద్వితీయ వివాహానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇది ద్విస్వభావ రాశి కాబట్టి. అందుకనే సో డైరెక్ట్గా చెప్పకూడదు, అందుకనే చెప్తాను. ఇక ఎలా అంటే మీరు ఇక మిథునంలో, కన్యలో లేదా మీనంలో ఎక్కడైనా సరే సప్తమంలో బుధుడు ఉన్నాడంటే ఇక ద్వితీయ వివాహం ఉంది అని అనుకోకూడదు. అది ఏ ప్లేస్మెంట్ అయినా సరే సప్తమంలో బుధుడు ఉన్నాడు ఇక ద్వితీయ వివాహానికి అవకాశం ఉంటుందా అని మీరు ఆలోచించకూడదు. ఎందుకంటే వేరే గ్రహస్థితిని చూసి చెప్పాలి, డైరెక్ట్గా చెప్పొద్దు అన్నమాట.
జస్ట్ ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే, అంటే అవకాశం ఉంటుంది. అది మళ్ళీ మనం నవాంశలో చూడాలి, మళ్ళీ D7లో చూడాలి, ఈ విధంగా అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అష్టమం. అష్టమం వచ్చేసి నెగిటివ్ ఆలోచనలు ఇచ్చే అవకాశం ఉంటుంది. శని తప్ప వేరే గ్రహానికి ఈ స్థానం పాజిటివ్ రిజల్ట్ ఇవ్వదు. సో శని ఆయుకారకుడు కాబట్టి అష్టమంలో శని ఆయువుని పెంచుతాడు. సో శనికి తప్ప వేరే ఏ ఇతర గ్రహానికి కూడా ఈ స్థానం అనేది పాజిటివ్ రిజల్ట్ ఇవ్వదు. దీనికంటూ ఒక సపోర్టు, కౌన్సిలింగ్ కావాలి, అప్పుడు బాగా పనిచేస్తుంది అన్నమాట. సో నవమం వచ్చేసి అయితే అష్టమం అనేది యాక్సిడెంట్లకు సంబంధించి, ఇన్సూరెన్స్ గురించి, లేదా ఆయువు గురించి, దీని గురించి కారకత్వం వహిస్తుంది కాబట్టి ఆయుకారకుడు శని కాబట్టి ఆయననే ఈ స్థానంలో బాగా పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు. వేరే గ్రహానికి ఈ స్థానం వర్తించదు. సో నవమం వచ్చేసి అల్టిమేట్గా 9th ప్లేస్లో శుభులతో కలిస్తే మాత్రం అల్టిమేట్గా పనిచేస్తాడు. ఓ గ్రంథకర్తగా యోగాన్ని ఇస్తాడు, అది తెలివితేటలు ఇస్తాడు, అలాగే కౌన్సిలర్గా పనిచేస్తుంది. నవమం అంటేనే ఇది జ్ఞానానికి సంబంధించిన స్థానం, యోగాన్ని తెలివితేటల్ని ఇస్తుంది, అలాగే కౌన్సిలర్గా చేస్తుంది, అలాగే ఇంటెలిజెన్స్కి ఇస్తుంది అన్నమాట. ఇక్కడ దశమంలో చూసినట్లయితే చెప్పాను కదండి, బుధుడు ఎప్పుడు కానీ ఇండివిజువల్గా ఉండకూడదు. అది ఏ ప్లేస్లో అయినా సరే వేరే గ్రహంతో కలిసి ఉన్నట్లయితే ఆ పవర్ని తీసుకొని వేరే గ్రహం బుధుడి కారకత్వాలు తీసుకొని ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తాయి కాబట్టి అది ఏ ప్లేస్ అయినా సరే అది కూడా దశమంలో కూడా ఇండివిజువల్గా ఉండకూడదు. సో వేరే గ్రహంతో కలిసి ఉన్నట్లయితే ఓకే అన్నమాట. అయితే ఏకాదశంలో అయితే ఉండొచ్చు, నో ప్రాబ్లం, ఎందుకంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్ కాబట్టి ఇక్కడ ఉండొచ్చు బుధుడు, పర్వాలేదు. అంటే వేరే గ్రహంతో కూడా కలిసి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ద్వాదశ భావంలో ఉంటే సో నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడనమాట, నో పాజిటివ్ రిజల్ట్స్. ఎందుకంటే ఇది ద్వాదశ భావం సుఖస్థానం, శ్రేయస్థానము, పూజలు పునస్కారాలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఇక్కడ పైగా ఇక్కడ సాధారణ జ్యోతిష్యంలో న్యాచురల్ జోడియాసిక్లో చూస్తే 12th హౌస్లో నీచం పొందుతాడు కదా, ఆ విధంగా మనం తీసుకోవచ్చు. సో పాజిటివ్ రిజల్ట్ అయితే ఇవ్వడు.
సుఖస్థానం, శయస్థానం కాబట్టి ఆ విధంగా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ రూల్ ఏంటి, ఇక్కడ చూసినట్లయితే రాశి, నక్షత్రం, కలయిక, స్థానం. ఫస్ట్ ఏ రాశిలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, అలాగే ఏ స్థానంలో ఉన్నాడు, ఇవి చూసి మనం ఒక రిజల్ట్కి అనేది రావాలన్నమాట. సో ఇక్కడ స్థానాలు చూసినట్లయితే ఇక్కడ శని స్థానాలు, శుక్రస్థానాలు, బుధ క్షేత్రాలు ఇవి పాజిటివ్గా పనిచేస్తాయి. సో శని స్థానాలు మకరం, కుంభం, శుక్రస్థానము వృషభం, తుల, అలాగే బుధుంది వచ్చేసి కమ్యూనికేషన్ కాబట్టి ఇవి మిత్రక్షేత్రాలు కదా. సో మిథునం, ఇది కన్య, ఇవి స్థానాలు అనేది పనిచేస్తాయి. అలాగే ఇక్కడ మనం కలయికలు వరకు వచ్చినట్లయితే బుధ కుజులు ఇద్దరు కలిసిన వారి క్షేత్రాల్లో ఉన్న స్కిన్ ఎలర్జీ, నర్వ్స్, నజిల్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. సో కలయికలు ఇక్కడ చూసినట్లయితే బుధ కుజులు ఇద్దరు కలిసిన వీరి క్షేత్రాల్లో అంటే కుజక్షేత్రాల్లో ఉన్నా కూడా, అలాగే బుధక్షేత్రం కన్య ఉంది కదా, సో అది న్యాచురల్ జోడియాసిక్లో కలిపి జోడియాసిక్లో చూస్తే 6వ స్థానం రోగస్థానము. సో అక్కడ ఒకవేళ బుధ కుజులు కలిసి ఉంటే స్కిన్ ఎలర్జీ, నర్వ్స్కి సంబంధించిన నర్జల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయని మనం అర్థం చేసుకోవాలి. బుధక్షేత్రం మరి కుజక్షేత్రాలు మేషం, వృశ్చికం. అలాగే కేతు, ఇక్కడ మనం నక్షత్రాలు చూసినట్లయితే కేతు నక్షత్రాలు. సో ఇక్కడ అశ్విని అయితే బాగా స్పీడ్గా పనిచేస్తుంది, అంటే అప్పుడు తెలివితేటలు బాగా పనిచేస్తాయి అన్నమాట, ఆలోచనలు స్పీడ్గా ఉంటాయి. అలాగే మకముల కూడా సేమ్ అన్నమాట. కేతు నక్షత్రాల్లో స్పీడ్ ఆలోచనలు ఉంటాయి, కమ్యూనికేషన్ బాగుంటుంది, బాగా తెలివితేటలు చాలా ఉంటాయి. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలు అయితే కంఫర్టబుల్గా బాగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్ ప్లస్ ఫ్రెండ్ నక్షత్రాల్లో కూడా బాగా కంఫర్టబుల్గానే పనిచేస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రవి నక్షత్రం, ఇది శత్రువు నక్షత్రాలు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ. సో ఉత్తరాషాఢలో అయితే విద్య, తెలివితేటలు, సో మంచిగా కౌన్సిలర్గా పనిచేస్తాయి, స్పష్టంగా అర్థమయ్యే విధంగా మాట్లాడతారు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ సూర్యుడు అన్నమాట. రవి బుధుడు బుధాదిత్య యోగం కదా, ఆ విధంగా మాట్లాడుకున్నాం కదా. సో ఆ విధంగా కూడా కలిసినప్పుడు అది కూడా ఈ నక్షత్రాల్లో కూడా ఉంటే ఇంకా ఎక్స్ట్రా ఆర్డినరీగా పనిచేస్తాడని మనం అర్థం చేసుకోవాలి.
ఒక కౌన్సిలర్గా పనిచేస్తుంది. అలాగే విద్య బాగుంటుంది, తెలివితేటలు బాగుంటాయి, మంచి కౌన్సిలర్గా పనిచేస్తుంది, స్పష్టంగా ఎదుటి వారికి అర్థమయ్యేలా మాట్లాడతారు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఆ భావం కూడా మనం అప్పుడు అప్లై చేయొచ్చు అన్నమాట. ఈ నక్షత్రాలు ప్లస్ అది ఏ భావంలో ఉంది, ఏ స్థానంలో ఉంది అనేది కూడా మనం చూసి అప్పుడు ఆ కారకత్వాలను కూడా మనం యాడ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రోహిణి, హస్త, శ్రవణం. సో ఈ నక్షత్రాల్లో ఒకవేళ బుధుడు ఉన్నట్లయితే ఇది చంద్రుడి నక్షత్రాలు కదా, సో బుధ నక్షత్రాల కన్నా చంద్ర నక్షత్రాలు బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఇది గుడ్ అని మనం అర్థం చేసుకోవాలి. సో సౌమ్యంగా, చాలా సౌమ్యంగా మాట్లాడతారనమాట. చాలా నెమ్మదిగా సౌమ్యంగా ఈ విధంగా మాట్లాడతారు కమ్యూనికేషన్లో. అదే ఇక్కడ రవి నక్షత్రాల్లో అయితే అథారిటీగా మాట్లాడతారు. అంటే రవి అంటే తెలుసు కదండి, రాజు, ఒక అథారిటీగా, ఒక రాజులాగా అలా ఒక అథారిటీ ఉంటుంది ఎదుటి వారి మీద. ఆ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. అదే ఇది ఇక్కడ మనం చూసినట్లయితే శుక్ర నక్షత్రాల్లో అయితే ప్రేమగా మాట్లాడడము, ఇంప్రెసివ్గా మాట్లాడడం, ఇంప్రెస్ చేయడం, ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అదే కేతు నక్షత్రాలు అయితే స్పీడ్గా మాట్లాడతారు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మనం మృగశిర, చిత్త, ధనిష్ట, ఇవి కుజ నక్షత్రాలు. సో కుజుడికి ఆలోచన ఉండదు, ఈయనకు తెలివితేటలు ఉంటాయి. సో పూర్తిగా ఆపోజిట్ అన్నమాట. అంటే ఆయనకు ఆలోచన ఉండదు, జస్ట్ యుద్ధం చేయడము, ఈ తొందరపడటము, ఆవేశము ఇలాంటివి ఉంటాయి కుజుడికి. సో వీళ్ళిద్దరు బుధుడికి ఆపోజిట్ అన్నమాట. సో ఆలోచన, ఇది ఈయనకి ఆలోచన కారకుడు అయితే ఈయన యుద్ధానికి కారకుడు ఎవరు? కుజుడు. ఈ నక్షత్రాల్లో బుధుడు ఉంటే ఏమవుతుంది? ఫికిల్ మైండ్ ఉంటుంది, వేవరింగ్ ఉంటుంది, డెప్త్ ఆలోచనలు ఉంటాయన్నమాట. రాహు నక్షత్రాలు చూసినట్లయితే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు. సో ఇక్కడ ఈయనకి చాలా కోరికలు, చాలా కోరికలు ఉంటాయన్నమాట. సో కాంప్లికేషన్స్ ఉంటుంది, రీసెర్చ్కి బాగా పనిచేస్తుంది, సూపర్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, అలాగే మెంటల్ వేవరింగ్ ఉంటుంది. అది ఎప్పుడు పూర్ణచంద్రుడు లేకపోతే, క్షీణచంద్రుడు ఉంటే మెంటల్ వేవరింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి బాగానే పనిచేస్తుందని అర్థం చేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి గురు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర not comfortable. ఎందుకంటే ఇక్కడ బుధుడు మీనంలో నీచ పొందుతాడు కాబట్టి అక్కడ పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి అక్కడ కంఫర్టబుల్గా పనిచేయదు. అలాగే ఇవి జలరాశుల్లో ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఇక్కడ పునర్వసు పునర్వసు కర్కాటకంలో ఉంది. మళ్ళీ విశాఖ వచ్చేసి మళ్ళీ ఇక్కడ వృశ్చికంలో జలరాశి అయింది. అలాగే పూర్వభద్ర వచ్చేసి అక్కడ మీనరాశి జలరాశులైనవి. సో ఆ విధంగా not comfortable అని నా ఒపీనియన్. సో పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఇవి శని నక్షత్రాలు. వేరే గ్రహస్థితిని బట్టి చూడాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఆయన నక్షత్రాల్లో ఓకే. అంటే ముందు రవి నక్షత్రం, శుక్ర నక్షత్రం, కేతు నక్షత్రంలో పనిచేసినంతగా ఈయన నక్షత్రంలో కూడా అంతగా పనిచేయడు. ఎందుకంటే ఈయన నక్షత్రాలు కూడా జలరాశిలో ఉంటాయి కాబట్టి ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో శని బుధులు వచ్చేసి ఎక్సలెంట్గా సైకలాజికల్ పవర్ ఇస్తారు. ఎందుకంటే శని మెచ్యూరిటీ మైండ్కి కారకుడు, అలాగే బుధుడు తెలివితేట కారకుడు అనమాట. సో వీళ్ళిద్దరూ కలిస్తే ఎక్సలెంట్ సైకలాజికల్ పవర్ ఇస్తారు. అలాగే లగ్నానికి శత్రువులు అయితే ఓవర్ థింకింగ్ వల్ల వాళ్ళకి వాళ్ళే శత్రువులు అవుతారనమాట. సో ఏదైనా లగ్నానికి వీళ్ళు బుధులు, ఇప్పుడు ధనస్సు లగ్నం ఉందనుకోండి, ఈ శని బుధులు శత్రువులు కదా. సో సైకలాజికల్ పవర్ అనేది ఉండదు, ఓవర్ థింకింగ్ అనేది ఉంటుంది. సో అప్పుడు వాళ్ళకి వాళ్ళే శత్రువులు అవుతారు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఆ లగ్నానికి వాళ్ళు పాపులైతే ఆ విధంగా అన్నమాట. సో కుజ బుధులు వద్దు, ఇందాక అనుకున్నాం కదా. సో శుక్ర బుధులు అయితే బాండేజ్ బాగుంటుంది, చంద్ర బుధులు అయితే కమ్యూనికేషన్కి, రైటింగ్కి దీనికి బాగుంటుంది. సో ఒకవేళ క్షీణచంద్రుడు అయితే మనసుని పాడు చేస్తాడు, ఓవర్ రీజనింగ్ వల్ల అండ్ ఓవర్ థింకింగ్ వల్ల పాడు చేస్తాడనమాట. సో కేతు బుధుడు అయితే ఆలోచనలు డిస్ట్రాక్ట్ చేస్తాడనమాట కేతు బుధుడు అయితే. అదే రాహు బుధుడు అయితే ఓవర్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, అది కూడా క్షీణచంద్రుడు అయితే మెంటల్ వర్రీస్ ఉంటాయి, అలాగే గ్యాంబ్లింగ్స్ కూడా చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇదండి ఈరోజు బుధగ్రహం కారకత్వాలు. సో నక్షత్రాల గురించి, కలయికల గురించి, అలాగే బుధుడు ఇది లగ్నం నుండి ద్వాదశ భావం వరకు నేర్చుకున్నాం కదా. సో నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ జాతకాలు నేర్చుకోవాలనుకుంటే, Vedic Astrology నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. మీ జాతకం కూడా చెప్పించుకోవాలి అని అనుకుంటే మీ జాతక వివరాలను వాట్సాప్ చేయండి. ధన్యవాదాలు.